హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు ఎలాగున్నారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. And happy Sunday, good morning అందరికీ. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ షూట్ చేస్తున్నాం కాబట్టి అందరికీ గుడ్ మార్నింగ్. సండే అంటేనే అందరిళ్ళలో నాన్ వెజ్ అయితే బాగా ఫుల్ ఉంటుంది. మీరేమేమి తెచ్చుకున్నారండి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇది మార్నింగ్ వ్లాగ్ షూట్ చేస్తున్నాను అండి. 2 డేస్ నుంచి కంటిన్యూస్గా 4 డేస్ నుంచి అండి వర్షం అట్లాగా స్టార్ట్ అవుతూనే ఉంది. కానీ ఇప్పటికీ కొంచెం వర్షం పడట్లేదు, ఆగింది అనుకుంటున్నాం. కానీ మబ్బుగా ఉంది, ఎండ అయితే రావట్లేదు. అంటే కళ్ళు కాయలు కాస్తే అట్లా చూస్తారంటారు కదా, ఎండ కోసం అట్లా చూడాల్సి వస్తుంది. అస్సలు ఎండ కూడా రావట్లేదు. 4 రోజులు పాటు ఒకటే వర్షం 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 అన్నమాట. ఇంక ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటంటే ఫిష్ కర్రీ అండి. అండ్ చెల్లికేమో వచ్చి మటన్ కర్రీ అనమాట. తను ఫిష్ అది తినకూడదు కదా, అందుకని చెప్పి మటన్ కర్రీ. అమ్మ వాళ్ళు ఎక్కువ చికెన్ తినడానికి అయితే ఎక్కువ ఇష్టపడరు అండి, ఎక్కువ ఫిష్ తీసుకుంటారు. నాకైతే చాలా ఇష్టం చికెను, బట్ అమ్మ వాళ్ళు అయితే ఎక్కువ ఫిష్ తెచ్చుకుంటారు. ఎందుకో తెలీదు, చికెన్ చాలా తక్కువ అనమాట. ఎప్పుడైనా బిర్యానీలు అవి చేసినప్పుడు మాత్రమే వాళ్ళు చికెన్ అయితే తెచ్చుకుంటారు. ఈరోజు కూడా ఫిష్ కర్రీ అనమాట. అందుకే ఎప్పుడు వ్లాగ్ షూట్ చేసినా వ్లాగ్స్లో ఎక్కువ ఫిష్ ఉంటుంది, వాళ్ళైతే ఎక్కువ ఫిష్ తెచ్చుకుంటారు. అంటే లైవ్ ఫిష్ ఉంటుంది కదా, బతికిన చేపలను వాటిని ఎక్కువ తెచ్చుకుంటారు అనమాట. మార్కెట్కి వెళ్ళి తెస్తాడు నాన్నైతే. ఫ్రెండ్స్ ఫిష్ కర్రీ అనమాట చేసింది. ఫిష్ పులుసులాగా అయితే పెట్టింది, బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇది వచ్చి సిస్టర్కి మటన్ కర్రీ. ఇది మసాలా లేకుండా ఓన్లీ అంటే ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అండ్ ఎండుమిరపకాయలు పేస్ట్లా చేసి అందులో వేస్తారు. ఇంకేం వేయరండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పత్తిం కూర అంటారు. సో తనది పత్తిం అయిపోయినా సరే ఆ కూర ఎక్కువ తినడానికి ఇష్టపడుతుంది. నార్మల్ మసాలాలు వేసినవి అంత టేస్ట్ అనిపించదు అంట తనకి. ఆ కూర తినడానికి అయితే ఇష్టం. అసలు అయితే కైమా ప్రాసెస్, కైమా అట్లాగే చేస్తారు. అదే ప్రాసెస్ మటన్లో నేను అట్లాగే అంటే వండుకొని తినేదాన్ని. ఆ ప్రాసెస్ ఇది కూడా ఇష్టపడుతుంది అనమాట. ఒకసారి ఆ పత్తిం కూరలు తిని తిని ఒకసారి ఇందులోకి రావాలంటే కొంచెం అదొకలాగా ఉందంట. అందుకని చెప్పి అదే ప్రాసెస్ ఫాలో అయిపోతుంది అనమాట. మటన్ కాకుండా అంటే కైమా కాకుండా మటన్ పీసెస్ అయితే వేసుకొని ఆ ప్రాసెస్లో అయితే చేసుకుంటుంది మటను. అండ్ చిన్ని బంగారాలు ఇద్దరు వీడైతే ఇంకా పడుకోలేదు, కానీ వాడైతే పడుకొని లెగిస్తాడు అప్పుడే. వీడు మధ్యాహ్నం పడుకుంటాడు, ఇప్పుడైతే అస్సలు మా బుర్ర తింటా ఉంటాడు పడుకోకుండా కదా కదా అంట. అవునంటాడు, బుర్ర తింటాడంట. వాడు మాత్రం గుడ్ బై మంచిగా పడుకుంటాడు అనమాట. ఇది ఇంకా బాగా పడుకుంటుంది. చిట్టి తల్లి పడుకుంది. 2 ఉయ్యాలు ఉన్నాయి, 2 ఉయ్యాలు కట్టినయ్యాలండి. ఇద్దరు పడుకుంటే పెద్దోడు మళ్ళీ అదే ఉయ్యాలు కావాలంటాడు. కానీ మూడో ఉయ్యాలు కట్టడానికి ఇంట్లో ప్లేస్ లేదనమాట. అంటే పైన అవి లేదు, ఫ్యాన్లు అవి ఉన్నాయి కాబట్టి కట్టడానికి కావదు. 2 ఉయ్యాలు అయితే ఏదో ఒకలాగా సెట్ చేసాం, కానీ మూడో ఉయ్యాలకి అయితే లేదు. ఈ ఫోల్డ్ చేసుకునే ఉయ్యాలు ఉండేది మొన్నటి వరకు, కానీ పిల్లలు పెరిగారు కదా, చిట్టిపాప కూడా పెరిగింది కదా, అది అటు ఇటు ఒలిగిపోతుంది అనమాట. అంటే ఒక సైడ్కి వచ్చేస్తే ఒక సైడే బెండ్ అయిపోతుంది ఉయ్యాలు మొత్తం. అందుకని చెప్పి అది తీసాము.
అది ఫ్రెండ్స్ 3 ఉయ్యాలు అయితే లేదు, కానీ 2 ఉయ్యాలు ఉన్నా ఎవరికి ఏది కావాలంటే ఉన్నవాళ్ళు కూడా అదే అంటే ఉయ్యాల్లో ఉంటే ఎక్కువసేపు పడుకుంటాడు, కానీ మా పెద్దోడు మాత్రం పడుకున్నా పడుకోపోయినా కూర్చొని ఊపమంటూ ఉంటాడు అనమాట ఉయ్యాల కదా.
ఇంకా నెక్స్ట్ డే అయితే ఊరు వెళ్ళే పని పడిందనమాట. ఎక్కడికి ఏమిటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. దానికోసం అయితే నేను కొంచెం బట్టలు అయితే సర్దుకుంటున్నాను. ఎక్కువేం కాదండి, కొంచెం కొంచెంగా తీసుకువెళ్తున్నాను, మళ్ళీ వచ్చేస్తాను కాబట్టి. నేను బట్టలు సర్దుతుంటే పక్కన మా వాళ్ళు కూడా అంటే బట్టలు మడతలు నేను ఎప్పుతున్నా పక్కన పెట్టి మళ్ళీ ఇప్పేస్తున్నారండి. అందుకని చెప్పి నేను ఫస్ట్ ఫస్ట్గా అయితే సర్దేసుకుంటున్నాను బట్టలు.
సో ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ అయిపోయింది. మధ్యాహ్నం పడుకుని పోయాను. పడుకుని పోయి లేచేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది. విపరీతమైన హెడ్ఏక్ అనమాట. ఎందుకు వస్తుందో తెలియట్లేదు. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమన్నా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. అంటే మీకు తెలిసిన చిట్కాస్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకో తెలియదు, డైలీ వస్తుంది. మార్నింగ్ అంటే మధ్యాహ్నం పడుకుంటే మళ్ళీ మధ్యాహ్నం పడుకుని సాయంత్రం లేస్తే రిలీఫ్ అయిపోతుంది. బట్ డైలీ అంటే కష్టం కదా, కొంచెం ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. అండ్ ఈరోజు ఈవినింగ్ కదా, చికెన్ బిర్యానీ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. దానికోసం అయితే ఆల్రెడీ చికెన్ ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఇది నాన్న స్టైల్ బిర్యానీ అనమాట, మీకు చూపిస్తాను. సో ఇది ఒక టైప్ ఆఫ్ బిర్యానీ అనమాట. ఇది అన్నీ వేసుకొని ఫస్ట్ చికెన్ అయితే కుక్ చేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది నాన్న స్టైలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈజీగా కూడా అయిపోద్దండి. ఎక్కువ ఐటమ్స్ అయితే ఏం అవసరం లేదు, ఈజీ ప్రాసెస్ ఇది. ఇది బిర్యానీలోకి అనమాట చికెను కుక్ చేస్తున్నాను. సో ఇది నాన్న స్టైల్ చికెన్ బిర్యానీ అనమాట. అంటే వీడియోలో ఎంత అయిపోద్ది కదా, అందుకే దీని ప్రాసెస్ ఏం చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఈ ప్రాసెస్ ఖచ్చితంగా చూపిస్తాను. అంటే నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం ఈ ప్రాసెస్ మాత్రం చూపిస్తాను. లోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ అంటే ఇంకా ఏం అవ్వలేదు, జస్ట్ ఇంకా కుక్ అవుతుంది అనమాట చికెన్ కర్రీ. ఇంకా దాంట్లోకి చికెన్ కర్రీ అండ్ రైతాతో అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ప్రాసెస్ అవుతూ ఉన్నదనమాట చికెను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో కాదు కానీ ఈ వీడియోలో ఎంత అయిపోద్ది కదా, అందుకని నేను వీడియో అయితే ఈ వీడియోలో ఇదేం చూపించలేదు. అంటే నెక్స్ట్ టైం ఫ్రీగా ఉన్నప్పుడు ఈ బిర్యానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రాసెస్ పెడతాను. అంటే ఎలాంటి వాళ్ళన్నా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ బిర్యానీ అనేది.
సో ఇది మా ఇంటి దగ్గర వినాయకుడి నిమజ్జనం అనమాట. సండే రోజు జరిగింది. ఆ రోజైతే అందరూ ఫుల్ అయితే చేశారు. బట్ మేమైతే వెళ్ళలేదు, వేరే వాళ్ళ చేత వీడియో అయితే తీపిచ్చుకున్నాను అనమాట. అంటే పిల్లలు ఆ సౌండ్స్కి అది ఏడుస్తారని చెప్పి నేనైతే వెళ్ళలేదు, వేరే వాళ్ళ చేత అయితే వీడియో తీపిచ్చుకున్నాను. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే బొమ్మ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే కోవిడ్ కారణంగా బొమ్మ అయితే ఏం పెట్టలేదు. మళ్ళీ ఈ ఇయర్ అయితే పెట్టారు. చాలా రోజుల తర్వాత అనుకుంటా అండి. అందరూ ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. వీడియో చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ కోలాటం అది కూడా పెట్టారనమాట.
తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు.
భూమిపై తీసుకువచ్చి పువ్వులాగా దున్నేస్తున్నావు. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిగా చేసావా.
సో అది ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు thank you so much friends and bye bye.